ప్రభు యేసు నామమే శరణం, దినమెల్లా చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించెను పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. కనుల పండుగ కనబడునాదుడు, వీణుల విందుగా వినబడెనాదం. కనుల పండుగ కనబడెనాదుడు, వీణుల విందుగా వినబడునాదం. ప్రియముగనాలో కురిపించెనుగా ఆత్మ ప్రవాహం ప్రభువరములతో జయమౌ ప్రగతం ప్రభునామం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. నీకు ముందుగా నడిచెదనేనని నీతి బంధువు నడిపెను యేసు. నీకు ముందుగా నడిచెదనేనని నీతి బంధువు నడిపెను యేసు. మార్గము నేనే, జీవము నేనే, సత్యము నేనని పలికిన యేసు. శరణం శరణం శుభ శరణం, ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించెను పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెను వెలిగించెనుగా. రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెను వెలిగించెనుగా. ఉదయించెను నా యేసు ప్రభావం, హృదయపు గానం యేసుని నామం. స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం, ప్రభు యేసు నామమే శరణం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామం శరణం, దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించెను పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. కనుల పండుగ కనబడునాదుడు, వీణుల విందుగా వినబడెనాదం. కనుల పండుగ కనబడెనాదుడు, వీణుల విందుగా వినబడునాదం. ప్రియముగనాలో కురిపించెనుగా ఆత్మ ప్రవాహం ప్రభువరములతో జయమౌ ప్రగతం ప్రభునామం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. నీకు ముందుగా నడిచెదనేనని నీతి బంధువు నడిపెను యేసు. నీకు ముందుగా నడిచెదనేనని నీతి బంధువు నడిపెను యేసు. మార్గము నేనే, జీవము నేనే, సత్యము నేనని పలికిన యేసు శరణం శరణం శుభ శరణం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించెను పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం.
రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెను వెలిగించెనుగా. రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెను వెలిగించెనుగా. ఉదయించెను నా యేసు ప్రభావం, హృదయపు గానం యేసుని నామం. స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం ప్రభు యేసు నామమే శరణం. ప్రభు యేసు నామమే శరణం. దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామం శరణం. దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం. దినమెల్ల చేసేద స్మరణం. ప్రభు యేసు నామమే శరణం. దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామం శరణం. దినమెల్ల చేసేద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిన స్వరాలాపం. ప్రభు యేసు నామమే శరణం. దినమెల్ల చేసేద స్మరణం.